నిందితురాలిగా కవిత ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటిదాకా ఆమెను సాక్షిగా పరిగణించిన సిబిఐ, బట్ అప్రూవర్ రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో నిందితురాలుగా మార్పు అంటూ కూడా ఇది నిజంగా ఈరోజు బీఆర్ఎస్ మొత్తాన్ని కేసీఆర్తో సహా సహా ఒక డిఫెన్స్లో పడేసే అంశమే ఎన్నికల సమయంలో. ఇప్పటిదాకా మనం చూసాం, ఎప్పుడైతే మునుగోడు ఉప ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ ఒక ఘన విజయాన్ని అయితే సాధించింది, పోటాపోటీగా కాంగ్రెస్ అండ్ Bjp లాంటి పార్టీలు ఆ రోజు లీడ్లో ఉన్నప్పటికీ కూడా. అయితే ఆ పరిణామాల తర్వాత ప్రత్యక్షంగా ఎప్పుడైతే కేసీఆర్ ఎమ్మెల్యేలు కొనుగోలు అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఒక డిఫెన్స్లో పడ్డారో Bjp ని బదనాం చేయాలని, ఆ తర్వాత రోజుల్లో పూర్తిగా లిక్కర్ మాఫియా వ్యవహారం ఢిల్లీ స్థాయిలో తెర మీదకి వచ్చింది. ఢిల్లీలో ఏదైతే తీగలాగితే ఏపీ అండ్ Telangana లో లింకులు బయటపడ్డాయి ఆ రోజున. అక్కడ చూసినట్లయితే ఢిల్లీలో మనీష్ సిసోడియా లాంటి ఆ ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనీష్ సిసోడియాని కూడా అరెస్ట్ చేసింది. అదేవిధంగా ఇక్కడ చూస్తే అభిషేక్ లాంటి వాళ్ళ అరెస్టులు కూడా కవితగా కవితకు గతంలో అత్యంత సన్నిహితులుగా వ్యవహరించిన వాళ్ళ పేర్లు కూడా బయటపడ్డాయి. ఏపీలో చూసినట్లయితే విజయసాయిరెడ్డి అల్లుడైన శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళ అరెస్టులు జరిగాయి. వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఎంపీగా ఉన్న ఎవరైతే ఆల్రెడీ విజయసాయిరెడ్డి రాజ్యసభ ఎంపీగా ఉన్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకైన రాఘవరెడ్డి కూడా అరెస్ట్ కావడం జరిగింది దీంట్లో. సో ఓవరాల్గా చూస్తే ఈ అందరి వెనుక కవిత ఉన్నారు. సౌత్లో కింగ్ పిన్గా, సౌత్ లిక్కర్ మాఫియా వ్యవహారంలో ఆమె కింగ్ పిన్గా వ్యవహరించారంటూ కూడా కొంతమంది అప్రూవల్గా మారి ఆమె పాత్ర పైన ఎవిడెన్సెస్ కూడా పోలీసుల ముందు, ఈడీ అధికారుల ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ రోజు ఈడీ కవితని పలుసార్లు విచారించింది. ఢిల్లీ కూడా వెళ్ళున్నారు కవిత అనేక సార్లు. ఇది ఒక సంచలన అంశంగా మారింది. కవిత ఈ రోజు అరెస్ట్ అంటే ఈ రోజు లేకుంటే రేపు అరెస్ట్ అంటూ కూడా అనేక రకాల ఊహాగానాలు, అనేక రకాల స్పెక్యులేషన్స్ ఆమె చుట్టూ తిరుగుతూ వచ్చాయి. ఒక దశలో పూర్తిగా ఈ అంశం బీఆర్ఎస్ని ఒక డిఫెన్స్లో అయితే పడేసింది. కానీ హఠాత్తుగా కవిత అని విచారించే అంశం కానీ ఆమె అరెస్ట్ అనే వార్తలు కానీ ఫుల్ స్టాప్ పడింది. ఈ క్రమంలోనే అది కూడా కేటీఆర్ అండ్ కేసీఆర్ ఢిల్లీ వెళ్ళొచ్చి Bjp పెద్దల్ని కలిసిన తర్వాత Bjp అండ్ బీఆర్ఎస్ అంతర్గత ఒప్పందం కారణంగానే కవిత అరెస్టుకు బ్రేకులు పడ్డాయనేది కాంగ్రెస్ ప్రధానంగా మొన్నటి ఎన్నికల సమయంలో తెర మీదకి తీసుకొచ్చిన అంశం. Telangana సమాజం కూడా నమ్మింది నిజంగా దాంట్లో వాస్తవం ఉంది కాబట్టి. అసలు కవిత అరెస్ట్ హఠాత్తుగా ఎందుకు ఆగిపోయింది అనే అంశం ఈవెన్ లోకల్గా ఉన్న బీఆర్ఎస్ నేతలకు కూడా అర్థం కాలేదు. సో అవధి ఎన్నికల్లో కాంగ్రెస్ తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసింది. ఈ అంశం ఏదైతే ఉందో అటు బీఆర్ఎస్ను ఇటు Bjp ని ఒకేసారి దెబ్బకొట్టింది మొన్నటి ఎన్నికల్లో. ఇక ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని సందంగా Bjp వింత వింతగా వ్యవహరిస్తూ ఉంది కవిత విషయంలో. ఈరోజు చూసినట్లయితే ఆమెకు రీసెంట్గా నోటీసులు కూడా వచ్చాయి సిబిఐ నుంచి, ఈ నెల ఇరవై ఆరున అంటే ఎల్లుండి అటెండ్ కావాలి అని చెప్పేసి. అంతేకాదు ఇప్పుడు దాకా లిక్కర్ మాఫియా వ్యవహారంలో కవి కవితని కేవలం పూర్తి స్థాయిలో సాక్షిగానే పరిగణించారు. ఇప్పుడు దాకా ఈడీ క్వశ్చన్స్ వేసినా కూడా ఆమె కేవలం సాక్షి హోదాలోనే క్వశ్చన్స్ వేయడం జరిగింది, కొన్ని ఆధారాలు ఆమె ముందు పెట్టి అడగడం జరిగింది. కానీ ఫస్ట్ టైం ఒక సంచలనానికి అయితే ఈ రోజున సిబిఐ తెరదీసింది కవిత విషయంలో. ఇప్పటిదాకా కేవలం సాక్షిగానే ఉన్న ఆమెను నిందితురాలుగా కూడా పరిగణిస్తూ ఈ రోజున ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇక అప్రూవర్గా అప్రూవర్ రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి మొన్నటి వరకు జైల్లో ఉండి రీసెంట్గా బయటకు వచ్చారు బెయిల్ మీద. ఆయన అప్రూవర్గా మారున్నారు. ఆయన ఇచ్చిన సమాచారంతోనే కవితని ఈరోజు నిందితురాలుగా చేర్చే ప్రయత్నం అయితే జరిగింది.